Veeramachaneni diet for vegetarian. వెజిటేరియన్కి వీరమాచనేని డైట్ చూద్దాం. GK world Telugu, please subscribe my channel for latest updates. Please subscribe my channel GK world Telugu. Veeramachaneni diet for vegetarian. Vegetarian తినేవాళ్ళు వీరమాచనేని డైట్ ఎలా ఫాలో అవ్వాలి, అందులో ముఖ్యంగా వాడవలసినవి ఏమిటి? వాడవలసినవి 4 పిల్లర్స్ కామన్. 4 పిల్లర్స్లో మనకి number 1 pillar 70 to 90 grams of oil, number 2 pillar 3 నిమ్మకాయలు, 3 నిమ్మకాయలు, number 3 pillar 4 litre of water. మనం ఇవి నెంబర్ 4 పిల్లర్ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్. ఇవి 4 కంపల్సరీ వాడవలసినవి. ఏ లిక్విడ్ డైట్ అయినా, ఏ డైట్ అయినా, వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఈ 4 పిల్లర్ కంపల్సరీ వాడాలి. మరి వెజిటేరియన్స్ ఏమి వాడాలి చూద్దాం మళ్ళీ ఒకసారి. ఈ వెజిటేరియన్ నెక్స్ట్ ఏమి వాడాలంటే 8 దుంపలు వాడకూడదు. 8 దుంపలు, అందులో 1 బంగాళాదుంప, 2 చామదుంప, 3 కంద, 4 పెండేలం దుంపలు, 5 చిలకడ దుంపలు. ఈ 5 దుంపలు వాడొద్దు. ఈ 5 దుంపలు వాడకుండా తర్వాత 6వది బీట్రూట్, 7వది పచ్చి అరటి, 8వది చిక్కుడు జాతి గింజలు. చిక్కుడు గింజలు, బీన్స్, పీన్స్, ఇవి బొబ్బరకాయలు, ఇలాంటివి పప్పు జాతి గింజలు వాడకూడదు. ఇవి 8 వాడకూడదు. అందులో 8 వెజిటేబుల్, మిగతా వెజిటేబుల్లో టమాటో, ఉల్లి, క్యారెట్ ఇవి 1 పర్ డే. ఒక టమాటో, ఒక ఉల్లి, ఒక క్యారెట్ వాడుకోవచ్చు మొత్తం డేలో. తర్వాత మిగిలిన అన్ని కూరగాయలు వాడుకోవచ్చు. ఈ దుంపలు పైన చెప్పిన 8 దుంపలు కాక మిగిలిన అన్ని కూరగాయలు వాడుకోవచ్చు. అలాగే ఆకుకూరలు తినొచ్చు, ఆకుకూరలు అన్నీ తినొచ్చు. అందులో మన ఛానల్లో మునగాకు కర్రీ చెప్పడం జరిగింది, అది చూడండి ఒకసారి. ఆకుకూరలు అన్నీ తినొచ్చు. తర్వాత ఫ్రూట్స్, నో ఫ్రూట్స్, ఫ్రూట్స్ తినకూడదు. అలాగే మిల్క్ తీసుకోకూడదు ఈ ప్రోగ్రాంలో. పన్నీర్ కర్రీ, పన్నీర్ తీసుకోవచ్చు. తర్వాత కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు. Black tea, green tea without milk, milk లేదంటే డికాషన్ గ్రీన్ టీ కూడా తాగొచ్చు. సోడా, ఇవి వాడవచ్చు. ఇంతవరకు వాడవచ్చు. వాడకూడనివి ఏందనేది మన ఛానల్లో ఇంకొక మన వీడియో ఉంది, అది చూడండి. నట్స్లో బాదం, పిస్తా, వాల్నట్స్ ముఖ్యంగా, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, అలాగే నువ్వులు, అవిసె గింజలు, ఇవన్నీ వాడవచ్చు. నట్స్లో ముఖ్యంగా వాడవలసినవి ఇవి.
అలాగే ఏమి వాడకూడదో మిగతా నా ఛానల్లో ఉన్న వీడియో చూడాలి ఒకసారి. పుచ్చపప్పు ఇవి వాడవచ్చును. అలాగే పప్పులు ఏమీ వాడకూడదు, కందిపప్పు, మినపప్పు ఇవేమీ వాడకూడదు. వీటితో పాటు నా ఛానల్లో వీరమాచనేని డైట్లో వాడకూడదు అని ఒక వీడియో ఉంది, అది కంపల్సరీ చూడాలండి. పెరుగు వాడకూడదు, స్వీట్స్ వాడకూడదు. అంటే కూరగాయలన్నీ వాడచ్చు, ఆకుకూరలన్నీ వాడచ్చు, కొన్ని వాడకూడనివి చెప్పాను ఇందులో. వెజిటేరియన్స్కి మాత్రమే ఇవి వాడమని చెప్పాను. ఇవి వెజిటేరియన్లో 4 పిల్లర్స్ వాడుతూ, వెజిటేరియన్లో ఇవి ఇక్కడ చెప్పబడినవి వాడుతూ ఏమి వాడకూడదు అనేది కంపల్సరీగా మన ఫుల్ ప్రోగ్రామ్ ఒకటి చూడాలి వీడియో. అలాగే వాడకూడదు అని ఒక వీడియో ఉంది, అది కూడా చూడాలి. ఈ రెండు చూస్తేనే మనకు పూర్తి ఐడియా వస్తుంది. వెజిటేరియన్ ఇది ఫాలో అవ్వచ్చు. Thanks for watching. Please subscribe my channel GK World. Thank you.